Hi friends, good morning friends. చూడండి ఫ్రెండ్స్, క్లైమేట్ అయితే ఈరోజు చాలా బాగుంది. రాబోయే 3 రోజులు కూడా వర్షం పడుతుందని వాతావరణ శాఖ వాళ్ళు సూచిస్తున్నారు. అందరూ స్థిరమైన ఇళ్ళలో ఉండి ఎలాంటి పిడుగులు పడుతుంటాయి కాబట్టి బయట రాకుండా చెట్ల కింద ఉండకుండా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో చెప్తాను ఏమంటే, ఈ అల్లనేడు సీజన్ ఫ్రెండ్స్ ఇప్పుడు స్టార్ట్ అయినాయి. చూడండి ఫ్రెండ్స్, మా ఊరి పక్కన చెట్లు ఉంటే మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఏ విధంగా మాగినాయి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా కాసినాయి ఫ్రెండ్స్ కాయలు, ఇప్పుడిప్పుడే మాగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఆడ మాగినాయి కాయలు. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఏ విధంగా ఉన్నాయో. అది చూడండి ఫ్రెండ్స్, అక్కడక్కడ మాగినాయి. ఇవన్నీ చెట్లే ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇంకా మాగినలేదు. ఈ అల్లనేరేడు కాయలు ఎంతమంది లైక్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అల్లనేరేడు కాయలు అంటే ఎంతమందికి ఇష్టము? ఇవి కాయలు వచ్చేదాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. టమాటాలు మాదిరి కేజీ 50, 60, 100, 150, 200, 200 వరకు కూడా పోతాయి ఫ్రెండ్స్ కాయలు. సుమారు 10 చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ చెట్లు అయితే మాగినాయి, మిగతా చెట్లు ఏడ మాగినలేదు. మిగతా చెట్లంతా పిందులు friends. Okay friends, bye friends.